N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావలను. మా phone number 9000005078. Welcome to N45 news. లబ్ధిదారులకు పలు కిట్ల పంపిణీ. వికసిత భారత్ సంకల్ప యాత్రలో కేంద్ర మంత్రి మురుగన్. విజయనగరం. కేంద్ర ప్రభుత్వం సమాచార ప్రచారం, మత్స్య, పశు సంవర్ధక శాఖల సహాయ మంత్రి ఎల్ మురుగన్ శనివారం జిల్లాలో పర్యటించారు. భోగాపురం మండలం చెరుకుపల్లిలో వికసిత భారత్ సంకల్ప యాత్రలో పాల్గొన్నారు. అలాగే పూసపాటిరేగ మండలం చింతపల్లిలో సాగర్ పరిశ్రమలో భాగంగా కేంద్ర పథకాల అమలుపై మత్స్యకారులతో ముఖాముఖిలో పాల్గొన్నారు. చెరుకుపల్లిలో పలువురు కేంద్ర పథకాల లబ్ధిదారులకు ప్రధాన్ మంత్రి టీబీ ముక్త భారత్ అభియాన్ కింద నిక్షయ్ మిత్రా కిట్లను, ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులు, పీఎంజేజేబీవై కింద చెక్కులు, ఉజ్వల యోజన కింద వంట గ్యాస్ కనెక్షన్ను అందజేశారు. కేంద్ర మంత్రి మురుగన్, కేంద్ర పశుసంవర్ధక, మత్స్య, పాడి పరిశ్రమ శాఖల మంత్రి పురుషోత్తం రూపాల, రాష్ట్ర మత్స్య పాడి పరిశ్రమ శాఖ మంత్రి doctor Seediri Appalaraju, joint collector Mayur Ashok, జిల్లా అధికారులు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ఎల్ మురుగన్ మాట్లాడారు.
రూపీస్ 5,000 లక్షం ఆయుష్మాన్ భారత్ కార్డు మనకి ఇక్కడ ఇస్తానికి ఇప్పుడు కూడా ఇస్తాం. అట్లే drone, nano urea, train facility మన అమ్మగారు ఉన్నారు. వాళ్ళకి అందరూ కూడా ప్రతి నెలకు 5 కిలో రైస్, 1 కిలో పప్పు, ఇది ఫ్రీగా లాస్ట్ 3 ఇయర్ ఇస్తారు. ఇంకా కూడా 5 ఇయర్గా మన ప్రధానమంత్రి గారు ఎక్స్టెండ్ చేసి ఉన్నారు. ఒకసారి మన గరీబులు పైకి రావాలి, అట్లే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి. ఇప్పుడు మనం మళ్ళా చూసాము, ఇక్కడ ఎంత పెద్ద పెద్ద హైవేస్ పోయి మన ఈ జిల్లాకు, ఈ మండలం కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చి, విజయనగరంగా ఈ జిల్లాకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చి, అదే మన వికసిత్ భారత్ అంటే దీనికి స్టెప్స్ కూడా ఉంది. గరీబ్ పైకి వచ్చారు, డెవలప్మెంట్ ఈ దేశం ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తాము, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మన ఊరు విజయనగరం వచ్చి, రైల్ ఫెసిలిటీ ఉంది, వందే భారత్ ట్రైన్స్ ఇప్పుడు అతి వేగము స్పీడ్కి పోయే ట్రైన్స్ అలా కూడా. పూలు కడతారు, బట్టలు పిండుతారు. మన బట్టలు మనం కట్టాలా? మనము ఇంపోర్ట్ నిప్పాటేసి మనయుடைய ఎక్స్పోర్ట్, మన పొరులు మన ఈ టైలరింగ్ చేసేవారు వాళ్ళకి అందరూ కూడా మన బ్యాంక్ వాళ్ళు వచ్చి విశ్వకర్మ యోజనలో కవర్ చేసిస్తారు. అందుకే కూడా ఇప్పుడు వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ అంటే ఒక స్కీమ్లో మన ఒక డిస్ట్రిక్ట్లో కూడా ప్రతి డిస్ట్రిక్ట్ ఒక్కొక్క ప్రోడక్ట్, ఆ ప్రోడక్ట్తో మనము డెవలప్ చేసే ఇత్త మన సంకల్పంలో మనము మాము మా ఇక్కడ లోకల్ ప్రోడక్ట్స్ తా మనం యూజ్ చేస్తాము. అట్లా మనం సంకల్పం చేస్తున్నాము. మన ఈ దేశంతా రచ్చ చేస్తా మిలిటరీ వాళ్ళతో మనం వాళ్ళతో గౌరవం చేస్తామంటే మనం రచ్చ చేస్తున్నాము. సేవ చేసేసి నా డ్యూటీ, నా సేవ చేసేసి ఈ దేశంతా 2047లో వికసిత భారతంకు ఆయనకి నాను నా పని చేత అంటే మనం ఈరోజు సంకల్పం తీసుకున్నాము అందరూ కూడా.